హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నానమ్మా, మీరు కూడా బాగున్నారని చక్కగా వజ్రాలు పట్టుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఎండకి ఎట్ట కట్టుకున్నానా? నా జాగ్రత్తలో నేనే ఉంటానా. నేను ఎండలో ఉన్నా అని చెప్పి మీరు ఏం కంగారు పడక్కర్లా. నేను ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అవి చూసుకుంటానే వెళ్తా. ఒక్కొక్కసారి తప్పగా వెళ్తాను, మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చైనా మళ్ళీ చేస్తానన్న. నేను మట్టి జాగ్రత్తగానే ఉంటా, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మంచినీళ్ళు మట్టికి ఎప్పుడు తీసుకొని రెడీగా ఉంచుకున్నాను, ఎక్కడా ఉండవు. ఇవి ఇక్కడికి వచ్చాను నాన్న, అదే ఆ వజ్రాల కొండ అన్నాను కదా, ఉప్పలపాడని. ఈ కొండ మీదకి వచ్చాము. ఈ కొండ మీద ఏమన్నా ఉంటాయేమో అని. ఇక్కడేమో చర్చి ఉంది. యేసు ప్రభు శిలువ కూడా మంచిగా చేశారు, బాగుంది కూడా విగ్రహం. ఈ చుట్టుపక్కల పొలాలన్నీ చూడండి నాన్న ఎట్టున్నాయో. ఇక్కడైతే జనాలు అయితే ఎవరు కనపడలే మాకు. ఇక చుట్టూ చూస్తున్నాము, చూసి ఈ కొండ వెనక్కి వస్తాను ఇప్పుడు. కొండ వెనక్కి కూడా సిలువ మట్టుకు భలే ఎంత అందంగా ఉందో చూడండి స్వామి. చేసిన వాళ్ళు ఎవరో కానీ బాగా చేశారు. జీవకళ బాగుందన్న. ఈ కొండ చూడండి, తోట అయితే మొత్తం తవ్వేశారు, కానీ ఎక్కడ ఒక క్రిస్టల్ కూడా దొరకలేదు నాన్న. ఉండటానికైతే ఉంటాయి నాన్న, ఎందుకంటే ఇది కింబర్ లైట్ చూడండి, కింబర్ లైట్ బాగుంది. ఉండటానికైతే ఉంటాయి కానీ అంత ఇదేం కాదు, ఎక్కడో ఎక్కడో చెదురు బదురుగా ఉంటాయి అంతే, గ్యారంటీ అయితే కాదు. ఆ టేపును బయలుదేరాం, ఆ కొండల అదే ఉప్పలపాడు నుంచి బయలుదేరి మళ్ళీ కొండల చుట్టూ తిరిగి వచ్చాను నాన్న. ఆ టేపు నుంచి ఈ టేపుకి వచ్చాము. కానీ ఈ కొండల్లోనే ఇప్పుడు నేను కనపడలేదన్న కొండ వీటిలోనే ఎక్కడో ఉంటుంది. కానీ అవి ఇప్పుడు ఎవరితో అన్న వచ్చినప్పుడు కుదరదు నాన్న. ఒక్కడనే వెళ్ళినప్పుడు అంటే ఇక ఎటో గట్టే వెళ్ళిపోతూ ఉంటా. ఎవరితో అన్న వచ్చినప్పుడు వాళ్ళు రమ్మన్నా కానీ బాగోదు, అక్కడ దొరుకుతాయో లేదో తెలవదు. వాళ్ళని తీసుకెళ్ళిన కాడి నుంచి ఇదేంటి బాబు ఇటు తీసుకొచ్చావు అంటారు. అందుకని నేను ఒక్కడిని వెళ్ళినప్పుడు ఎప్పుడో వెళ్తా, ఇప్పుడైతే కాదు, ఎప్పుడైనా ఒక సంవత్సరానికైనా కానీ వెళ్తా. ముందు జొన్నగిరి ఉంది కదా, జొన్నగిరి వెళ్ళాలి కదా. ఇక వచ్చే నెలలో వెళ్ళాలి, వర్షాలు పడతాయి. ఇప్పుడు ఆల్రెడీ దున్నుతున్నారంట.
ఇక దున్నిన తర్వాత జొన్నగిరి వెళ్ళి, అంటే టయాన్ని బట్టి 25వ తారీఖు మళ్ళీ వేరే పని ఉంది. 4 జూలై 4 దాకా పనులు ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ జొన్నగిరి వెళ్తా. జొన్నగిరే నాన్న నాకు 100% అంటే నాకు జొన్నగిరే. జొన్నగిరిని మించింది నాకు ఎక్కడా కనపడదు. ఇక చూడండి నాన్న, ఇక్కడికి వచ్చేసాం, కేతవరం వచ్చేసాం. ఈ స్ట్రైట్గా వెళ్ళే రోడ్డు ఏమో పాత బస్ స్టాప్ బస్సులు అనమాట. ఇదివరకు బస్సులు వచ్చే రూటు. ఇప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాం అనమాట, ఈ యారో మార్క్ ఉన్న వైపు నుంచి. అది ఆ కొండ మీద నరసింహస్వామి గుడి కనపడుతుంది చూడండి. ఇక అక్కడికి ఇవన్నీ తిరుక్కుంటూ వెళ్ళాలి కొద్దిగా. కానీ ఇక్కడ ఎప్పుడో చానాళ్ళు అయింది వచ్చి. ఇదిగో నాన్న, ఇదే నరసింహస్వామి గుడి. ఇక్కడ కింద మండపాలు ఇవన్నీ బాగున్నాయి. కిందేమో నరసింహస్వామి గుడి ఉంటుంది, పైనేమో అమ్మవారి గుడి అనమాట. ఇక అక్కడ పైకి వెళ్ళలేదు మేము, ఎందుకంటే పంతులు గారు లేరు. ఇక్కడ పక్షులు చూడండి, నీళ్ళ కోసం పాపం తెగ ఇదే ఆరాట పడిపోతున్నాయి. నీళ్ళు ఎక్కడా లేవు. కృష్ణానది ఎట్టుందో చూద్దామని చెప్పి కృష్ణానదికి వచ్చాము ముందు, తర్వాత తిరగచ్చలే ముందు ఇటు చూసి వెళ్దామని చెప్పి ఇటు వచ్చామన్నమాట. ఇక కానీ చాలా బాగుంది నాన్న, పాత గుడి అనమాట ఇది. కేతవరం లక్ష్మీనరసింహస్వామిది పాత గుడి. మెట్లు చూడండి చక్కగా కృష్ణానదిలోకి ఎట్లా ఉన్నాయో. చాలా బాగుంది గుడి మట్టికి, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగుంది నాన్న గుడి మట్టికి. చూడండి అసలు, అదిగో పక్కన ఉన్నది కోట. ఈ ఆ గుడికి సంబంధించిన ఏయో కానీ చాలా పూర్వకాలం రాజులు కట్టినవి కదా. అదిగో రథానికి అది ఆ బిల్డింగ్. అసలు ఎంత మంచి కడతారంటే రాజులు అంత బాగా కడతారు. అన్నీ కన్వీనియంట్గా పెడతారు నాన్న. జనాలు వస్తానికి ఉండటానికి అన్ని కన్వీనియంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళు. కోట అది, కోట గోడ ఏంటి చిన్న కట్టారు మరి అది. ఈ గోడ అంటే పైన గోడ రేపు చూపిస్తుంది. చూడండి ఎంత చక్కగా కట్టారు అసలు గుడి.
గోడ హైట్ చూడండి, కోట గోడ అంటే ఎంత ఎత్తు ఉంటుంది. కాకపోతే ఈ చిన్న రాజులు ఎవరో, సామంత రాజులు ఎవరో అయి ఉంటారు. లేకపోతే ఇంత చిన్న గోడ ఉండదు. బాగా పెద్ద రాజ్యం అయితే అప్పుడు పెద్ద కోట ఉంటుంది, గోడ పెద్దది ఉంటుంది. ఇది సామంత రాజులది అయి ఉండాలి. లైక్ చేయండి నాన్న అందరూ. లోపలికి వెళ్ళి చూసినా కానీ ఏం లేదు, చిన్నగా ఉందన్నమాట. ఇది దీనికి అనుకుంటా, ఏమన్నా కార్యక్రమాలు చేయాలంటే ఇక్కడ చేస్తారు. ఈ హరికథలు బుర్రకథలు అవి చెప్పేవాళ్ళు కదా ఇదివరకు, అది ఈ బిల్డింగ్లో చేస్తారనమాట. ఇక ఆ కిటికీ ఏమన్నా చూసారా? ఈ గుడి పక్కన బిల్డింగ్లో ఆ పైన ఆరవడి దాకా వచ్చినాయి అన్నమాట నీళ్లు మొన్న మునిగిపోయినప్పుడు. ఇక పొలాల్లో ఎతకటం మొదలుపెట్టాం, ఎక్కడన్నా ఏమన్నా దొరుకుతాయేమో అని. బాబు కొత్త వాళ్ళు అయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి నాన్న. పాత వాళ్ళు అందరూ అయినా మట్టుకి కంపల్సరీ లైక్ మట్టుకి చేస్తూ ఉండండి నాన్న, ఇంకొకడికి వెళ్తుంది అనమాట. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నాకు, ప్లీజ్. ఉన్నాయి నాన్న ఇక్కడ వజ్రాలు అయితే ఉన్నాయి, కానీ ఎవరి అదృష్టం ఎవరికి రాసి పెట్టిందో తెలియదు. కానీ ఇక్కడ కొల్లూరు మట్టి కంపల్సరీ. రేపు వచ్చే వీడియో మట్టుకి చాలా బాగుంటుంది నాన్న. అసలు కొల్లూరుకిను కేతవరానికి మధ్యనంతా చూపిస్తా. మంచి ఏరియా ఇది. అదృష్టం ఉన్నోళ్ళు ఎవరో మరి ఎవరి కోసం ఆగి ఉన్నాయో తెలియదు. ఇవి కూడా దున్నుతారు కదా నాన్న రేపు పొలాలు. ఈ పొలాలు దున్నిన తర్వాత వర్షాలు పడతాయి కదా నాన్న, అప్పుడు రండి, అప్పుడు చాలా దొరకచ్చు. దున్ని వర్షాలు పడితే మట్టుకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇగో ఇక్కడ ఇదేదో వినాయకుడి చెరువు అటు నాన్న, దీనికి పేరు. అడవిలో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి ఇక్కడికి వచ్చాము. తిరుగుతున్నాం, ముగ్గురు వచ్చామన్నమాట. నేను, కాకా నాయన, ఇంకొక ఆయన ఎవరో ఇక్కడ కలిశాడు మాకు రాత్రి. ఇక ఆయన ముగ్గురం కలిసి వచ్చాము ఇక్కడికి. నాలుగో ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, కానీ ఆయనకిను ఇప్పుడు మాతో పాటు వచ్చిన ఆయనకి కొద్దిగా చెడింది ఎందుకు. ఇక కింబర్లైట్ రాళ్ళు చూడండి, ఇక్కడ కింబర్లైట్ రాళ్ళు ఇక్కడ ఉన్నాయి.
ఎంత పొద్దున్నే వచ్చేసాము చూడండి. రాళ్ళకు వచ్చానంటే నాకు నిద్ర పట్టదు నాన్న. చీకటితో వచ్చేయాలి. చీకటితో వచ్చేసి మొదలు పెడితే కానీ మనం వచ్చిన దానికి ఫలితం ఉండాలి కదా నాన్న. ఇప్పుడు ఏదో వచ్చాము వెళ్ళాము అనుకుంటే కుదరదు. మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చాము, దాని గురించి మనం కష్టపడి తిరగాలి. ఏంటి ఇంటికాడ భార్య పిల్లల్ని వదిలిపెట్టి వచ్చేది దేనికి? మనం ఏదో దొరుకుద్ది, ఏదో చేస్తుంది, మన అదృష్టం ఏమైనా పండుద్ది అన్నట్టే కదా. అందు గురించి ఇదేదో నాకు ఏనుగులా కనపడింది నాన్న, అందుకనే జూమ్ చేసి చూస్తున్నాను. తీరా చూస్తే అది రాయి. అసలు ఏనుగు అన్నట్టుగా నాకు ఏనుగులు ఎక్కడ ఉన్నాయేంటా అనుకున్నా, కానీ ఏనుగు కాదు, రాయి.
ఏ ఆగో, నేను అయ్యాను కొండలు.
ఇది మండ్రగప్ప. ఈ మండ్రగప్పనే మొన్న పెట్టాను కదా షార్ట్ వీడియోలో. ఈ మండ్రగప్పనే చంపమంటేనో వాళ్ళు ఒక ఆయన చంపుతానని, ఒక ఆయన వద్దని మొత్తాన్ని చంపించేసాను నాన్న.
ఏ కాదు, మనం ఏం చేయాలి? కాదే, మనకు కాబట్టి ఇంకొకరికన్నా ప్రాబ్లం మనకి ఇక్కడ ఎందుకులే?
మామూలుగా లేదు. అది కుట్టిందనుకో మన కాకపోయినా ఈ జంతువులకి, గేదెలకి, ఆవులకి కుట్టినా కానీ చచ్చిపోతాయి.
నువ్వు చూడు ఎటు తిరిగిందో.
అంత డేంజర్ అన్నమాట అది. ఇక అదే ఎతికిన తర్వాత మధ్యాహ్నం అవంగానే 10:30కే వచ్చేసాం ఎండకు తట్టుకోలేక. వచ్చేసి ఇక బట్టలు కూడా బాగోలేదు. నిన్న శ్రీరాంపురంలో నిన్న మొన్న ఉన్నాం కదా, బట్టలన్నీ ఎర్రగా అయిపోయినాయి. అందుకనే స్నానం చేసి బట్టలు మార్చుకుందామని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నాం అన్నమాట. నీళ్ళ దగ్గర నుంచి చూసారా ఇదే ఎంత ఎత్తు ఉందో అసలు. ఇది ఎంత ఎత్తు పెరిగింది, ఇంకా దీనికంటే డబుల్ ఎత్తు ఇంకా పైకి నీళ్ళు వచ్చినాయి అన్నమాట. ఎట్ట ఉందంటే అట్ట ఉంది. ఈ రాళ్ళు కూడా ఎంతో చెక్కినట్టే ఉన్నాయి. ఈ రాళ్ళు వేరే, మళ్ళీ పిడుగు రాళ్ళు లేపున ఉండే రాళ్ళు వేరే. ఒక్కొక్క రాళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటాయి. బాబు నా బాడీని చూసి దడుచుకోమాకండి ఆయన. ఈయన అనమాట నాతో పాటు వచ్చింది కాకని అతను బండి మీద తీసుకొచ్చింది ఈయనే. కానీ మంచి వ్యక్తి. వస్తానంటే టయానికి చక్కగా వచ్చాడు. కాకపోతే ఒక గంట లేట్ అయినా కానీ చక్కగా వచ్చాడు, తిప్పాడు బాగా. నీళ్ళు పచ్చబడ్డాయి నాన్న కృష్ణానదిలో అయ్యి. కాకపోతే తాగేవాళ్ళు అయ్యే తాగుతున్నారు.
ఇక మనం అంటే కొద్దిగా నీట్గా ఉండాలి, నీట్గా చేయాలనుకుంటాం కాబట్టి మనం తాగం. కాకపోతే నేను తాగానా, నాకు అయ్యేం కాదు, కృష్ణానది అంటే కృష్ణానది అనుకుంటా. నేనైతే తాగాను నీళ్ళు. చాలా బాగుంది అసలు ఏరియా మట్టికి. నేను 11 సంవత్సరాల నాడు ఇట్లా ఉండేది. ఇప్పుడంటే నీళ్ళు మొన్న ఈ మధ్య నీళ్లు పెరిగినాయి. కానీ ఈ చేపలన్నీ కూడా హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేస్తారట నాన్న. హైదరాబాద్ వెళ్తాయంట ఇవన్నీ కూడా బేగం బజార్కి.
వస్తుంటారు ఇక్కడ.
ఇక అక్కడి నుంచి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అవుతాయి అన్నీ. ఇదంతా పాతూరు నాన్న, అసలు ఏమి గుర్తులు కూడా లేవు, మొత్తం పడిపోయినాయి. అసలు ఎట్లుందో చూడండి ఇల్లు. కోట పక్కనే ఇళ్ళు ఉన్నాయి. మరి ఇది ఏమో స్కూల్ అంట. స్కూల్ కూడా మొత్తం ఏమీ లేకుండా అయిపోయింది. ఊరు మట్టుకి పెద్దదే. ఇక పడవలు కూడా చూసారా, అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ఆగిపోయినాయి. ఇక ఆంజనేయ స్వామి గుడి ఇదివరకుది చాలా బాగుంది. ఈ పక్కనే కోర్టు తయారు చేసుకుంటున్నారు, క్రికెట్ కోర్టు బాగా చేస్తున్నారు కుర్రోళ్ళు. ఇది ఇందా బోర్డు చూపించాను అక్కడ ఆంజనేయ స్వామి గుడి అన్నమాట ఇది. అదే నరసింహస్వామి గుడి, చాలా బాగుంది. కానీ పైకి వెళ్ళటానికి మట్టుకి కుదరలే, ఎందుకంటే పూజారి గారు లేరు, అందుకని వెళ్ళటం మానేసాను. లైక్ చేయండి నాన్న, మీరు అందరు లైక్ చేస్తే ఇంకొకరికి వెళ్తుంది అనమాట వీడియో. పూజారి లేకుండా మనం వెళ్ళి ఏం చూస్తాంలే అని చెప్పి ఎక్కలేదు. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్లు చేయండి ప్రతి ఒక్కళ్ళు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అంతా.